భారతదేశ కొత్త ప్రధాన న్యాయమూర్తి నియామక ప్రక్రియ మొదలైంది. ప్రస్తుతం సీజేఐగా ఉన్న జస్టిస్ బీఆర్ గవాయ్ పదవీకాలం నవంబర్ ఇరవై మూడున ముగుస్తుంది. కేంద్ర న్యాయశాఖ తదుపరి సీజేఐ పేరును సిఫారసు చేయాలని కోరుతూ జస్టిస్ గవాయ్కి లేఖ రాసింది. సాధారణంగా ప్రస్తుత సీజేఐ పదవి విరమణకు ఒక నెల ముందుగానే ఈ ప్రక్రియ ప్రారంభమవుతుంది. నిబంధనల ప్రకారం సుప్రీంకోర్టు న్యాయమూర్తుల్లో అత్యంత సీనియర్ అయిన వారికి తదుపరి సీజేఐగా అవకాశం లభిస్తుంది. జస్టిస్ గవాయ్ తర్వాత సుప్రీంకోర్టులో జస్టిస్ సూర్యకాంత్ అత్యంత సీనియర్ న్యాయమూర్తిగా ఉన్నారు. కాబట్టి ఆయనే తదుపరి సీజేఐ అయ్యే అవకాశముంది. ఆయన నవంబర్ ఇరవై నాలుగున కొత్త సీజేఐగా బాధ్యతలు స్వీకరించే అవకాశముంది. జస్టిస్ సూర్యకాంత్ దాదాపు పదిహేను నెలల పాటు అంటే రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి ఇరవై తొమ్మిది వరకు ఈ పదవిలో కొనసాగుతారు. జస్టిస్ సూర్యకాంత్ పంతొమ్మిది వందల అరవై రెండు ఫిబ్రవరి పదిన హర్యానాలోని హిసార్లో ఒక మధ్యతరగతి కుటుంబంలో జన్మించారు. ఆయన పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రోహ్తక్లోని మహర్షి దయానంద్ యూనివర్సిటీలో లా డిగ్రీ పూర్తి చేశారు. మొదట హిసార్లో న్యాయవాద వృత్తిని ప్రారంభించి ఆ తర్వాత పంజాబ్ హర్యానా హైకోర్టులో ప్రాక్టీస్ కోసం చండీగఢ్కు వెళ్లారు. రెండు వేలు జూలై ఏడున అతి చిన్న వయసులోని హర్యానా advocate జనరల్గా నియమితులయ్యారు. రెండు వేల నాలుగు జనవరి తొమ్మిదిన పంజాబ్ హర్యానా హైకోర్టు న్యాయమూర్తిగా ప్రమాణం చేశారు. రెండు వేల పద్దెనిమిదిలో హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా, ఆ తర్వాత రెండు వేల పంతొమ్మిది మే ఇరవై నాలుగున సుప్రీంకోర్టు న్యాయమూర్తిగా పదోన్నతి పొందారు. ప్రస్తుతం ఆయన Supreme Court legal services committee చైర్మన్గా కూడా పనిచేస్తున్నారు. భారత రాష్ట్రపతి ఆమోదం తర్వాత జస్టిస్ సూర్యకాంత్ దేశానికి కొత్త ప్రధాన న్యాయమూర్తిగా బాధ్యతలు చేపట్టే అవకాశముంది.